అల్లూరి సీతారామ జిల్లాలోని రంపచోడవరం డివిజన్ మరియు చింతూరు డివిజన్లో 25 పరీక్షా కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరీక్షలు చాలా పకడ్బందీగా జరగాలని ప్రధాన ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడాను చేయడం జరిగింది. దీనికి సంబంధించి 25 మంది చీఫ్ సూపరింటెండెంట్లను, 25 మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్లను నియమించడం జరిగింది. అలాగే ఇందులో రెగ్యులర్ విద్యార్థులు 4770 మంది విద్యార్థులు హాజరవుతూ ఉన్నారు. అలాగే ప్రైవేటు విద్యార్థులు 455 మంది ప్రైవేటు విద్యార్థులు కూడా ఈ పరీక్షలకు హాజరవుతూ ఉన్నారు. మొత్తం 5225 మంది విద్యార్థులు ఈ పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రతి సెంటర్ కూడాను అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. త్రాగునీరు, కరెంటు, మా విద్యార్థులు కూర్చోవడానికి బెంచెస్, అలానే వాళ్ళకి ఏదైనా అనారోగ్యం చేసిన ఎడల వాళ్ళకి తక్షణమే వైద్యం అందించాలని ప్రధాన ఉద్దేశంతో ఏఎన్ఎంస్ని కూడా ప్రతి సెంటర్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది.